ఈ మధ్య కాలంలో విజయాలకు కాస్తంత దూరంగా నడుస్తున్న నితిన్ కెరీర్లో కీలక సమయం రానే వచ్చింది. ఇప్పటి వరకు మాస్ పాత్రలపై దృష్టి పెట్టిన ఈ కథానాయకుడు మళ్లీ ఓ ప్రేమ కథతో సిద్ధమవుతున్నాడు. నిత్యా మీనన్ కథానాయికగా విక్రమ్ కుమార్ దర్శకత్వంలో ఇష్క్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. తాజాగా ఈ సినిమా ఆడియో విడుదలైంది.
Once upon a time నాకొక అదిరే గర్ల్ ఫ్రెండ్ ఉండేది రో. మా ఇద్దరి మధ్య ఆ గొడవై బ్రేకప్ అయిపోయింది రో.
నితిన్ హీరో కావటానికి మెయిన్ రీజన్ పవన్ కళ్యాణ్ గారిని చూసే నితిన్ హీరో అయ్యాడు. పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ఫ్యాన్ నితిన్. సుధాకర్ రెడ్డి గారు మేమందరం కలిపి నైజాం తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేశాం. ఆ సినిమా అండ్ నువ్వు నేను అనే సినిమాల్లో నితిన్ హీరో కావాలని కోరికతో హీరో అయ్యాడు. ఇక్కడి వరకు ట్రావెల్ అవుతూ సక్సెస్లు ఫెయిల్యూర్స్ చూసి ఇంకొక హిట్ కొట్టాలని ఆతృతతోనున్న నితిన్కి ఇష్క్ సినిమా సూపర్ హిట్ అయ్యి మళ్ళీ ఫుల్ ఫామ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా అమ్మ నాన్న ఈక్వల్ టు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ జీవితం లేదు నాకు. ఒక నైట్లో నా లైఫ్ మార్చేశారు. నాకు దేవుడు వాడు, నా అన్నయ్య. I love him always.
నేను ఎప్పుడూ నేను ఏమీ అడగలేదు దేవుడా, ఫస్ట్ టైం లాస్ట్ టైం దేవుడా, ప్లీజ్ దేవుడా, ఆ అమ్మాయి నా పక్కనే కూర్చోవాలి, ఆ అమ్మాయి నా పక్కనే కూర్చోవాలి, ప్లీజ్ దేవుడా, ప్లీజ్ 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 ప్లీజ్.
ఆ ఎవడో ఇడియట్ ఎర్రగా కోతిలా ఉన్నాడు. I'm Priya.
I'm Rahul.
చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే before the audio release itself we released one song in FM and YouTube. దానికి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. And for that I want to thank Nitin first of all, ఎందుకంటే ఈ సాంగ్ కాన్సెప్ట్ నితిన్ది. I want party yo, భలే భలే you want party yo, భలే భలే all want party yo. And I'm happy it became a very big hit. Thank you very much.
సినిమాకి హీరో నేనైనా, లైక్ రియల్ హీరో నేను కాదు, మా డైరెక్టర్ కాదు, తిను కాదు, ఎవరు కాదు. ఈ సినిమాకి రియల్ హీరో కెమెరామెన్ పిసి శ్రీరామ్. తన వర్క్ రేపు సినిమా చూసిన తర్వాత మీరందరూ అంటారు. ఈ సినిమా డెఫినెట్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఈ ఇయర్లో this will be one of the best films డెఫినెట్గా. నేను రియల్ లైఫ్ ఎలా ఉంటానో ఈ సినిమానే నా క్యారెక్టర్. సో మీ అందరికీ నా క్యారెక్టర్ తెలుసుకోవాలంటే సినిమా చూడండి. That is my character.
నేను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడే చేసుకుంటాను.
నీ అబద్ధం, ఈ అమ్మాయి రెండు నాకు నచ్చాయి.
Oh Priya Priya, oh my dear Priya, నీ ప్రేమలో మనసే మునిగింది వేళ. తెలుసా నీకైనా ఒంటరి ఊహల్లో ఉన్న ఊపిరిలో నువ్వేలే ప్రియా. ఓ I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, అలిగిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమను చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything.